ఈరోజు అసెంబ్లీలో ఏం జరిగిందనేది రాష్ట్ర ప్రజలందరూ చూసారు ఏం జరిగింది గౌరవం అర్థమవుతలేదు అసలు మేము ఒక మాట మాట్లాడింది లేదు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం ఏం చేస్తున్నది గత ప్రభుత్వం ఏ విధంగా చేస్తున్నారు ఏ విధంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నాను ఇప్పుడున్న ప్రభుత్వం అనేది లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు అవన్నీ కూడా వింటా ఉన్నాం ఎందుకంటే అప్పుల పాలైపోయింది ఎత్తి కడుతున్నాము అనేది తప్పుడు సంకేతాలతో ప్రజలందరికీ తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ హామీలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదే విషయాన్ని ఈ రోజు గౌరవ మంత్రి గారికి గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు అసలు ఏంటి బడ్జెట్ ఏంటి ఎంత ఉంది ఎంత మిగులు బడ్జెట్ ఉంది ఇంట్రెస్ట్ కట్టినా వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా కూడా ఎంత డబ్బులు మిగులుతాయి అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను అవన్నీ వింటున్నా మేము కూడా చాలా శ్రద్ధగా అసలు ఒక మాట మాట్లాడలేదు ఒక డిస్టర్బెన్స్ చేయలేదు అట్లీస్ట్ నేను మైక్ అడగలేదు కానీ సమయం సందర్భం లేకుండా సమయం సందర్భం లేకుండా సడన్ గా ముఖ్యమంత్రి గారు అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఎట్లా పక్కన జరపాలి అర్థం కాక వాస్తవాలు మాట్లాడుతున్నారు కదా కేటీఆర్ గారు సడన్ గా లేచి వచ్చిన మార్గాలు మమ్మల్ని ఇక్కడ ములిచినారు నిన్ను కూడా ముస్తాను మీరు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది మీ ఫస్ట్ మాట్లాడుతున్నారు అంటే మహిళలంటే ఎంత గౌరవం అనేది ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది ఈ రోజు కొత్త కాదు బయట మైకులు పెట్టుకుని ఎన్నో మాట్లాడుతుంటారు ఆ రోజు సోనియా గాంధీ గారి దగ్గర నుండి మొదలు పెడితే ఈ రోజు అసెంబ్లీలో సబితమ్మ వరకు నోటికి ఏది వస్తే మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంటారు మహిళలంటే ఎక్కడ గౌరవం లేదు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకుండా ఆలోచన లేదు ఒకటి అడుగుతున్న రేవంత్ రెడ్డి గారు మీరు ఈ పార్టీలోకి రాక ముందు నుండి ఈ పార్టీకి సర్వీస్ ఇచ్చిన వాళ్ళం మేము భుజాన జెండా వేసుకొని పనిచేసి ఆ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్న వాళ్ళం నేను గాని సునీత గాని ఈ రోజు నా గురించి సుమిత గురించి మాట్లాడుతూ పార్టీకి ఏదో మోసం చేశారని మాట్లాడారు ఏం మోసం చేశాం నిన్ను మిమ్మల్ని ఈ రోజు అవతల పార్టీలో ఉన్న మిమ్మల్ని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చేయడం ఒకటే నేను చేసిన తప్పు అనిపిస్తుంది ఈ రోజు ఎందుకంటే ఆ రోజు ఆ రోజున్న పరిస్థితులలో ఇంకొక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల్ని అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అంటున్నారు ఆడబిడ్డలు ఎట్లా ఉంటుందో లేదా ఆడబిడ్డలు ఎప్పుడైనా ఎప్పుడైనా క్షేమం కోరతారు నష్టం కోరరు నమ్ముకున్న వాళ్ళకి ప్రాణమన్న ఇష్టం కానీ నమ్మిన వాళ్ళకి మోసం చేయాలని ప్రయత్నం చేయం కానీ ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో సునీతమ్మకు సబితమ్మకు జరిగిన అవమానం కాదు ఇది యావత్ తెలంగాణ మహిళల గురించి మాట్లాడిన మాటలు ఇవ్వండి ఇప్పటికైనా ఇప్పటికైనా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు ఆడబిడ్డలను అవమానించి ఆడబిడ్డల వ్యక్తిత్వాన్ని అవమానించాడు ఒక అసెంబ్లీలో ఉన్న మమ్మల్ని మాత్రం అవమానించడం కాదు అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అన్నట్టు మాట్లాడినావు ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరూ ఈరోజు ఆలోచిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎందుకంటే ఈ రోజు ఆ స్థానంలో ఆ స్థానంలో నేను ఈ రోజు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పటి నుండి ఆ సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ మీద చంద్రబాబు నాయుడు గారిని చూశాను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను రోషయ్య గారిని చూశాను కేసీఆర్ గారిని చూశాను కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను ఈ రోజు మిమ్మల్ని చూస్తున్నాను ఈ రోజు మీరు ఆ సీటుని అగౌరవపరిచారు మహిళల్ని కామెంట్ చేసి నిండు సభలో ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించారు నిజంగా మీ గౌరవం ఉండాలంటే మీరందరూ మీరు మీరు బేషత్తుగా క్షమాపణ చెప్పండి ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల దగ్గర నుంచి మాట్లాడుతూ బతుకు బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ అనిపిస్తా ఉంది మేము నమ్మిన వాళ్ళకి మేము నష్టపోయినా పర్లేదు మా అన్న తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం మేము ఏ ఆడబిడ్డైనా కూడా ఏ ఆడబిడ్డైనా కూడా క్షేమం కోరుకుంటుంది కానీ ఈ రోజు కేటీఆర్ గారిని మేము ముందు పెట్టుకొని ఆయన బతుకు ఏదో బస్ స్టాండ్ చేసుకునే లెవెల్లో మాట్లాడారు కదా ఇది బే క్షమాపణ చెప్పమని కోరుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఈ రోజు రేవంత్ రెడ్డి ఆ సీట్ లో కూర్చున్నారంటే పొద్దున్న లేస్తే ఇందులో మా పేరు చెప్తారు సోనియా గాంధీ పేరు చెప్తారు కానీ అదే సోనియా గాంధీ బలి అని మాట్లాడింది ఎవరనేది దేశ ప్రజలందరికీ తెలుసు ఈ రోజు ఆ సీట్ మీద కూర్చున్నామంటే ఒక ఇందిరమ్మ కావచ్చు లేదా సోనియా గాంధీ కావచ్చు లేకపోతే సబితమ్మ కావచ్చు ఆ పుణ్యాన్ని అక్కడ పోయి కూర్చున్నారని దయచేసి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా మీరు మాట్లాడే ఉన్నారు మరి నా పేరు తీసుకున్నారు మరి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి కదా అదే మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దొంగల్లాగా మారిపోయినారు ఈ రోజు అది కూడా చెప్తున్నాను ఎందుకు మారిపోయినారు మా సమాధానం మీద ధైర్యం కూడా మీకు లేదా బట్టి గారు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపసంహంగా ఏదన్నా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ రోజు ఏదో అపోజిషన్ లీడర్ గా నా పది పోయిందని మాట్లాడుతున్నారు మరి మీ పక్క సిటీ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేదని బట్టి కానీ కోరుతా ఉన్నాను ఈ రోజు మీ పార్టీ అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్టీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు లే వచ్చాం ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మాన్నవని అడిగింది అధికారం మీకు ఎక్కడితే అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు ద పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటకు ఎంటేశారని మీకు తెలీదా అని అడుగుతున్నాను ఎందుకంటే మాట్లాడలేదు ఇన్ని రోజులు మాట్లాడలేదు నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను ఐదు సంవత్సరాలు ఎందుకు మీరు నోరు మూసుకో కూర్చున్నారు ఇప్పుడు అడుగుతానండి మాట్లాడాల్సింది ఐదు సంవత్సరాలు ఈ రోజు నేను బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వచ్చిన్నాను ఇప్పుడు నన్ను గురించి మీకు ఎక్కడిది మీకెక్కడి ఈరోజు బాగా గుర్తుపెట్టుకోండి నా కుటుంబానికి ఒక చరిత్ర ఉంది నిజంగా మాట్లాడాలంటే నాకు పది నిమిషాలు టైం ఇవ్వాల్సింది ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా జిల్లాలో నా కుటుంబం ఏంటి నేనేంటి అనేది బాగా తెలుసు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పక్కకు దించేసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు రాదని ముఖ్యమంత్రి గారు ఏంటున్నారు ఆ రోజు ఇందిరారెడ్డి గారు హోం మంత్రికి రాజీనామా ఇచ్చి అదే వీళ్ళ బాస్ ఆ రోజు ఉన్నప్పుడు వీళ్ళ బాస్ ఉన్నప్పుడు కూడా ఇందిరారెడ్డి చనిపోయినప్పుడు నన్ను పార్టీలోకి రమ్మంటే నేను రానని ఇందిరారెడ్డి గారు పట్టిన జెండా నేను పట్టుకున్నాను రెండు వేల పద్నాలుగులో మీరు టికెట్ ఇవ్వకపోయినా కూడా ఒక మాట మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను ఉన్న ఉన్న తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక నిజంగా రాజశేఖర రెడ్డి గారే మమ్మల్ని తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి గారు మా లేడీస్ కి అంత ప్రాధాన్యత ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలలో మా మహిళల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేమింత గట్టిగా నిలదొక్కున్నాం ఈ రోజు మహిళలు ఎవరో ఇద్దరు బయటకు వచ్చి పనిచేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సింది పోయి డిమోరలైజ్ చేయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది మంచి పద్ధతి కాదు అసెంబ్లీలో కూడా ఆడబిడ్డలను అవమానించే సంస్కృతి వస్తుందంటే నిజంగా తలొంచుకోవాలండి ఈ రోజు కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పోయి ఉన్నారంటే ఈ రోజు సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పాలి ఈ రోజు ఇక్కడ కూడా మాట్లాడదామని వచ్చాం అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా అరగంట నుండి అక్కడ కాంగ్రెస్ పార్టీలో నిల్చొని ఉన్నారు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఆ నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన సీట్ అది ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు సొంతమేం కాదు ఆ సీటు గౌరవం పెరగాలంటే ఈ రోజు మీరు క్షమాపణ చెప్పండి తెలంగాణ రాష్ట మహిళలందరికీ కూడా ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు రేవంత్ రెడ్డి మీద ఉంది బట్టి గారు గౌరవీయులు డిప్యూటీ సీఎం గారు మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందనే మాట చాలా బాగా అనిపిస్తుంది ఈరోజు నిజంగా అసెంబ్లీ అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో రాష్ట్ర మహిళలందరినీ కూడా అగౌరవపరిచే విధంగా ఉంది మన రాష్ట్ర చరిత్రలో అసెంబ్లీ చరిత్రలో ది బ్లాక్ డేగా మేము భావిస్తా ఉన్నాం ఎందుకంటే ఇప్పుడే అక్కే చెప్పినట్టుగా మహిళలుగా మేము ఎన్నో ఒడుదుడుకులు ఎదుర్కొని మా ఫ్యామిలీస్ ని వదిలేసి మేము రాజకీయంగా ముందుకొస్తున్నటువంటి సమయంలో ఏ పార్టీలో అయితే ఉన్నామో ఆ పార్టీ కమిట్మెంట్ తో పనిచేసి సిన్సియర్ గా పనిచేయడం జరిగింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కానీ డిప్టీ సీఎం గారు గాని మాట్లాడినటువంటి మాటలు మమ్మల్ని అవమానపరిచే విధంగా అగౌరవపరిచే విధంగా అంటే ఇప్పుడు అక్క చెప్పినట్టుగా కేవలం మమ్మల్నే కాదు ఈ రోజు రాష్ట్రంలో అన్నటువంటి మహిళలందరినీ కూడా అగౌరవపరిచినట్టే లెక్క చేసిన తప్పును కనీసం క్షమాపణ చెప్పేనా మరి సారీ చెప్తారేమో అని చెప్పేసి మాకు మైక్ ఇవ్వండి మేము మాట్లాడతామని చెప్పేసి అంటే మాకు మైక్ కూడా ఇవ్వకుండా అక్కడ కూడా మా గొంతులు నొక్కేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నేను గాని అక్క గాని పార్టీలో మరి పనిచేయడం జరిగింది అధికారంలో ఉన్నా లేకున్నా జెండాను మోసి కార్యకర్తలను కాపాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం ఈ రోజు ఎవరు అడుగుతున్నారు మమ్మల్ని పార్టీ చేంజ్ అయినవని మీరే పార్టీలో కలిసి వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం దొంగలే మరి దొంగ అన్నట్టుగా మరి అదే విధంగా దెయ్యాలు వేదాలు వలుపుతున్నట్టుగా ఉంది మీరు పార్టీలు మారి పార్టీ మారి గా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈ రోజు మీరు మాట్లాడుతుంటే నిజంగా మరి రాష్ట ప్రజలందరూ కూడా చూడడం జరుగుతోంది అప్పుడున్నటువంటి పరిస్థితుల్ని బట్టి మా ఇషన్ మహిళలుగా నన్ను గాని అక్కని గాని చాలా హ్యూమిలైట్ చేయడం జరిగింది డీకే అర్నా గారిని మరి చాలా హ్యూమిలైట్ చేసి పార్టీలో నుంచి పంపించింది మీరు కాదా అని చెప్పేసి అడుగుతున్నారు ఈ రోజు మళ్ళీ మీరే మాట్లాడుతున్నారు నిజంగా అక్క చెప్పినట్టుగా చాలా బాధకరమైనటువంటి విషయం మా కుటుంబాలన్నీ కూడా రాజకీయ చరిత్రగా ఉన్నటువంటి కుటుంబాలు మరి మేము అనుకోని పరిస్థితుల్లో రాజకీయాలకు రావడం జరిగింది నేను ఒక మూడు నెలల ముందు వచ్చిన తర్వాత అక్క వచ్చింది అయినా కూడా అప్ప నుంచి సిన్సియర్ గా పార్టీకి పనిచేసిన అక్కడ ఇక్కడ కూడా కేసీఆర్ గా నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం వాళ్ళు ఏంటంటే ఈ రోజు మరి కావాలని మమ్మల్ని మరి డిమోలైజ్ చేయాలని ఎందుకంటే మేము ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి తప్పులను ఎత్తడానికి మేమిద్దరం మాట్లాడుతూ ఉన్నాం కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి సమయంలో మేము శ్రద్దగా వింటా ఉన్నాం ఎందుకంటే వారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో జూనియర్ శాసనసభ్యులకి ఇది బాగా తెలుసు వచ్చే విధంగా ఉండాలని వారు చెప్తున్నటువంటి విషయం అప్పులు లేవు ఈ రోజు మిగులు బడ్జెట్ ఉందని చెప్తున్నటువంటి విషయంలో మేము మాట్లాడుతాం వింటా ఉన్నటువంటి సమయంలో మరి కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాట్లాడే విషయం బాగా ప్రజల్లోకి వెళ్తుందనే ఒక ఆలోచనతో మమ్మల్ని కామెంట్ చేయాలని చెప్పేసి కామెంట్ చేయడం నిజంగా బాధాకరం అనేటువంటి విషయం ఆ రోజు ద్రౌపదికి అవమానం జరుగుతున్న నింటి సభలో ఈ సభలో మరి మహిళలుగా మాకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అవమానపరుస్తుందిగా మేము భావిస్తా ఉన్నాం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో మహిళల గౌరవం లేదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ చెప్పడం జరుగుతా ఈ రోజు మమ్మల్ని సీతక్క గారు మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు మరి మీరు ఈ పార్టీలో ఉండి మోసం చేసిండ్రు కదా ఈ రోజు మీరే పార్టీ నుంచి వచ్చిందని చెప్పేసి మేము కూడా అడుగుతా ఉన్నాం మరి ఈ రోజు మీరు ఆ విధంగా మాట్లాడొచ్చా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం నిజంగా మేము కమిట్మెంట్ తో ఉన్నాం ఈ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మేము నెరవేర్చాలన్న ఆలోచనతో నాయకత్వంలో పనిచేసినటువంటి సమయంలో మమ్మల్ని విధంగా మాట్లాడి అవమానపరచడం ఇది మమ్మల్ని కాదు రాష్ట్ర ప్రజానీకానికి అవమానకరం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ రేపైన ముఖ్యమంత్రి గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేయండి మీరు మాట్లాడినటువంటి మాటలు మహిళలు ఏ విధంగా గాయపరుస్తున్నాయో మీరు ఆలోచన చేయండి ఒక మహిళ పట్టుకుని మరి కేటీఆర్ గారు అంటారు మీ వెనకాలన్నటువంటి అక్కలు ఇక్కడ ముంచి అక్కడికి వచ్చిండ్రు మీ బతుకు స్టాండ్ అవుతారు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోని రేవంత్ రెడ్డి గారు అదే విధంగా డిప్టీ ముఖ్యమంత్రి మరి బట్టి గారు మీరు గుర్తు పెట్టుకోండి మహిళలు అనేవాళ్ళు రాఖీ పవనం ఈ రోజు ఎన్ని పనులున్నా కూడా వదిలేసి తన అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టి మీరు బాగుండాలని ఆశీర్వదించే వాళ్ళు మహిళలు అని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోని అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా ఈ రోజు మేమంతా కూడా ఏ త్యాగానికైనా సిద్దంగా ఉంటాం కానీ మా అన్న చెల్లెలు అన్న తమ్ముళ్లను మేము కాపాడండి అని భగవంతుని మొక్తాం ఈ రోజు నిజంగా మేము కేటీఆర్ గారు గాని కేసీఆర్ గారు గారి ఆశీర్వాదం ఉండాలని భగవంతుని కోరుకుంటున్నామే తప్ప ఈ విధంగా మీరు అవమానపరచడం మంచి పెద్దది కాదు ఇప్పటికైనా చేసిన తప్పును మీరు ఆలోచన చేసుకుని క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం బాధతో మాట్లాడుతున్నాం ఆవేదనతో మాట్లాడుతున్నాం లాంటి ఎంతో మంది మహిళలు ఈ రోజు రాజకీయంగా ఇంట్రెస్ట్ లేకున్నా కూడా మేము వచ్చి ప్రజాసేవ చేసి కట్టుబడి ఉన్నాము అన్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు డిపి్యూ ముఖ్యమంత్రి గారు కూడా మరి మీరు క్షమాపణ చెప్పాలి మాకే కాదు రాష్ట్ర మహిళలందరూ కూడా చెప్పని చెప్తా ఉన్నాం అకారణంగా అసభ్యంగా చాలా హీనాధిహీనమైన ప్రవర్తనతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఆడబిడ్డలిద్దరిని నా పాటికి నేను పెద్దగా విమర్శ చేయకుండా పద్ధతిగా వారిని సంబోధిస్తూ ప్రభుత్వానికి సూచనలు తీసుకు మాట్లాడుతుంటే మా అక్కలు కూడా కనీసం డిస్టర్బెన్స్ కానీ కనీసం ఒక కామెంట్ కూడా చేయలేదు కనీసం నన్ను ప్రాంప్ట్ కూడా చేయలేదు మీరు ఇది చెప్పండి అది చెప్పండి అది అట్లాంటిది ఈరోజు ఆ కారణంగా ఎందుకు నోరు పారేసుకున్నాడో తెలియదు కానీ చాలా అసభ్యంగా హీనాతిహీనంగా ఏ నాయకుడు కాదు ఏ మనిషి కూడా మాట్లాడనంత అసభ్యంగా మీ అక్కలను నమ్ముకుంటే ఇక్కడ నన్ను ముంచిండ్రు మమ్మల్ని ముంచిన్రు రేపు నీ బతుకు కూడా జూ బస్ స్టాండ్ అవుతుందని మాట్లాడిన నికృష్టమైన మాట ఏదైతే ఉందో తప్పకుండా రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి ఎందుకంటే ఈ అవమానం జరిగింది ఒక సవితక్కకు సునితక్కకు లక్ష్మకత్ కాదు ఈ అవమానం జరిగింది తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ మహిళల్ని నమ్ముకుంటే నట్టేట మునుగుతారన్నట్టు మహిళ తల్లుల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏదైతే ఉందో నిజంగా కూడా హేయం శోచనీయం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాట ఇలా నిజంగా ఈ ముఖ్యమంత్రి అన్ఫిట్ ముఖ్యమంత్రి ఆ పదవిలో కూర్చోవడానికి తగని ముఖ్యమంత్రి మహిళల్ని అవమానించి కూడా అప్పుడప్పుడు నోరు జారిన సంస్కారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అవసరమైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను విచారం వ్యక్తం చేస్తారు ఇంత అహంకారం ఇంత కండకావరంతో ఈరోజు ఆడబిడ్డల్ని వారిని అవమానించిన ముఖ్యమంత్రికి తప్పకుండా తెలంగాణ ఆడబెట్టిన గుసురు తాకుతుంది ఈ వైఖరి మార్చుకో పద్దతి మార్చుకో వారు అక్క సునీత గాని సబితక గాని లక్ష్మక్క గాని స్వంతంగా కష్టపడి ప్రజల్లో తిరిగి పరపతితో ఇవాళ ఐదు సార్లు ఆరు సార్లు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నీలాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయ విన్యాసాలు చేసి వచ్చిన వాళ్ళు కాదు తమ స్వశక్తితో తమ తమ కుటుంబంకుండే అభిమానంతో కార్యకర్తల ఆశీర్వాదంతో ప్రజల దీవెనలతో ఇక్కడ అడుగు పెట్టారు అప్రతిహతంగా ఐదు సార్లు సబితక్క గెలిచి వచ్చింది సునీతక్క కూడా గతంలో మంత్రిగా పనిచేసినారు లక్ష్మక్క కూడా జెడ్పీ చైర్మన్ గా శాసనసభ్యురాలుగా పనిచేసింది అలాంటి మహిళలుగా పట్టుకొని ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం అనేది ముఖ్యమంత్రికి తగదు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ది తెచ్చుకొని ముఖ్యమంత్రి బేషరత్తుగా క్షమాపణ చెప్పాలి ఇక ముఖ్యమంత్రి ఇటు ఉప ముఖ్యమంత్రి ఏం చక్కగా లేడు ఆయన వస్తాడు ఏం ముఖం పెట్టుకొని వచ్చిందంటాడు నేను అడుగుతున్నా ఏం ముఖం పెట్టుకొని నువ్వు వచ్చినావు నీకేమే మొహం పెట్టుకుని నువ్వు వచ్చినావో మేము కూడా అట్లే వచ్చినాం ఎంత గుండె ధైర్యం నీకు ఇవాళ మా ఆడబిడ్డల్ని పట్టుకొని ఏ మొహంతో వచ్చినావని చెప్పడానికి ఉప ముఖ్యమంత్రి నేను అడుగుతా ఉన్నా ఏ రకంగా అంత ధైర్యంగా ఏ రకంగా అంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారం నీకు ఎవరిచ్చింది అధికారం ఎవరికి శాశ్వతం కాదు పదేళ్లు మేము అక్కడ ఉన్నాం మేము ఎప్పుడన్నా అవమానించిన ఆడబిడ్డల్ని నీ తరిక ఎన్నడన్నా ఒక్కరోజన్నా ఎప్పుడన్నా నోరు జారినా వెంటనే విచారం వ్యక్తం చేసినాం ఇవాళ నేను కూడా ఏదో సందర్భంలో ఏకవచనంతో సంబోధించిన అని చెప్పి అవతల నుంచి అభ్యంతరం వస్తే వెంటనే విచారం వ్యక్తం చేసినాం అది కేసీఆర్ మాకు నేర్పిన సంస్కారం మరి నీకు ఎవరు చదువు చెప్పిన ఎవరు సంస్కారం నేర్పినో నాకు తెలియదు కానీ తెలంగాణ ఆడబిడ్డలు అన్ని గమనిస్తున్నారు ఇప్పటికే నువ్వు చేసిన మోసాలతో విసిగిపోయి ఉన్నారు ఇలా మా ఆడబిడ్డలకు జరిగిన అవమానం వాళ్ళిద్దరికీ ముగ్గురికి జరిగింది కాదు ఇది తెలంగాణ ఆడతల్లులకు జరిగిన ఆడబిడ్డలకు జరిగిన అవమానం వాళ్ళ ఉసురుని ఖచ్చితంగా దాక్తది సిగ్గు తెచ్చుకో బుద్ధి తెచ్చుకో కొద్ది జ్ఞానం తెచ్చుకొని ఇకనైనా క్షమాపణ చెప్పు చెప్పకపోతే తప్పకుండా దీనికి ఇంత కూడా అనుభవిస్తామని చెప్పి రేవంత్ రెడ్డిని అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్టు వాగడం కాదు దయచేసి ఇకనైనా సమయంతో వివరించండి